నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? వంకాయతో అండి, వంకాయ కొబ్బరి పాలకూర. వంకాయ అనగానే ఇష్టపడిన వాళ్ళు ఉండరు. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరితో చేసే రెసిపీలన్నా కూడా అంతే ఇష్టంగా తింటాం కదా. మరి ఇక్కడ ఈ కాంబినేషన్తో ఒక్కసారి అయితే ఇలా గ్రేవీ కర్రీగా ట్రై చేసి చూడండి. వంకాయ కర్రీ అంటేనే పచ్చి కొబ్బరి పాలతో సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఒక్కసారి అయితే నేను చేసినట్లుగా మీరు ఒకసారి ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఈరోజైతే ఇక్కడ వంకాయ కొబ్బరి పాలతో కూర కోసం అండి వంకాయ తీసుకున్నాను పావు కేజీ, అలాగే టమాటో ఒకటి, ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి, పచ్చిమిరపకాయలు 3 ఇలా నిలువుగా కట్ చేస్తున్నాను ఉల్లిపాయలు కూడా. దీంట్లోకైతే ఒక పావు చిప్ప వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరిని అయితే ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నానండి. మెత్తగా చేసుకొని కొద్దిగా వాటర్ వేసి కొబ్బరి పాలు తీయడానికి ఇందులోకి వాటర్ కూడా వేసేస్తున్నాను ఒక హాఫ్ కప్ వరకు. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇందులోకి ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఇది ఫిల్టర్ సాయంతో మొత్తం కూడా పిప్పంతా తీసేసి పాలన్నీ ఒక గ్లాసులోకి తీసుకుంటున్నాను. మీరు పెద్ద స్ట్రైనర్ ఉంటే చక్కగా పెద్దదాంతో తీసేసుకోవచ్చు, లేదా ఒక క్లాత్లో పోసైనా సరే వడపోసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం ఒక కప్ వచ్చే వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ వెడల్పాటి పాన్ ఒకటి పెట్టుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగానే కొంచెం వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసాను. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి రావాలి. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి కొంచెం కలర్ మారేటప్పుడు నేను వంకాయ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. నీడల్లో కట్ చేసి పెట్టుకున్నానండి కండ్రెక్కకుండా. ఇక్కడ వంకాయ ముక్కలతో పాటుగానే టమాటో కూడా వేసేస్తున్నాను. ముక్కలు కండ్రెక్కకుండా పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి వంకాయ ముక్క మూడొంతులు ఉడికే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ కొబ్బరి పాలల్లో కొంచెమన్నా ఉడికితేనే టేస్ట్ ఉంటుంది, అందుకే ఇక్కడ వంకాయ మూడొంతులు ఉడకాలని చెప్తుంది. మూత పెట్టేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, వంకాయ ముక్క అయితే 3/4 వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా కారం వేయకుండానే ఇందులోకి కొబ్బరి పాలు వేసేస్తున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీతో కొబ్బరి పాలు ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంకంతవరకు కప్పు వరకు సరిపోతాయి. 5 నిమిషాల పాటు ఈ పాలల్లోనే ఉడికేలాగా చూసుకుంటున్నాను. మూత పెడుతున్నాను, కొంచెం వంపుగా పెడుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇంకా ఇక్కడ నేను ఇక్కడ చూడండి, చాలా దగ్గరగా అయిపోయింది గ్రేవీ అంతా కూడా. ఇప్పుడు ఇందులోకి కారం వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం కాబట్టి కారం చూసేసుకుంటే సరిపోతుంది. కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ వంకాయ కొబ్బరి పాలతో కర్రీ రెడీ అయిపోయింది. మరి రైస్లోకి అయితే చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.